కనుపాపలందు విరబోసెనమ్మ ఏవేవో కలలు, కలలన్నీ కళలెన్నో విరబూయాగా నిదురారావమ్మ రావే నెమ్మదిగా రావే. నిద్ర వస్తుందండి? నిజంగా నాకు కూడా వస్తుంది పాటతో పాటు. అలాగే మనందరం కలిసి అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. అందరూ పాడండి. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. తల్లి తండ్రి గురువు పెద్దలు పిల్లలు కొలిచే దైవం. తల్లి తండ్రి గురువు పెద్దలు పిల్లలు కొలిచే దైవం. కల్లా కపటం తెలియని పాపలు తల్లులు మలచే దైవం. కల్లా కపటం తెలియని పాపలు తల్లులు మలచే దైవం. ప్రతి పునుగు ఎగిరే దైవం, ప్రతి మనిషి నడిచే దైవం. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. Thanks అండి. అలాగే కాసేపు మళ్ళీ మనం సరదాగా నవ్వుకోవడం. అరే నాళని దాకుంటావే పైన నీవమ్మ తందానా ఆ తందానా దేవనందనానా తరిగిటద్ధం తరిత. అరే చుట్టంలా వస్తావే బడి బడి చూసెళ్ళిపోతావే బడి బడి అచ్చంగా నాతోనే బడి బడి నిత్యం ఉంటానంటే బడి బడి తయ్యాకు తాధిమిత. బుర్రకథ స్టైల్ అయితే అలా ఉంటుంది. గట్టిగా చప్పట్లు ఒకసారి కొట్టేయండి అమ్మ మన వాళ్ళ కోసం. అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి నన్ను ఒక పద్యం పాడమన్నారు కాబట్టి నేను పాడుతూ ఉంటాను. మధ్యలో ఎవరు వన్స్ మోర్ అనకండి ప్లీజ్, నేను మళ్ళీ పాడలేను. ఇన్నాళ్లకు గురుతొచ్చానా వానా, ఎన్నాళ్ళని దాకుంటావే పైన, ఇలా రాగతీస్తే అసెంబ్లీ దాకా వినిపిస్తుంది ఇప్పుడు. అమ్మో నేను పాడలేను మళ్ళీ. మరి ఇదే పాటని మన వాళ్ళైతే మనందరికీ బాగా తెలుగు వచ్చు కాబట్టి పర్వాలేదు, కానీ ఇప్పుడు వచ్చే పిల్లలైతే వాళ్ళకి ఇంగ్లీష్ తప్పించి తెలుగు సరిగా రాదు. వాళ్ళకి ఇస్తే ఎలా పాడతారు? ఇంగ్లీష్లో పాడతారు వాళ్ళు. ఇన్నాళ్ళ ఆ టైప్లో పాడతారు వాళ్ళు. సరే, ఇదే పాటని మన హరికథ పితామహుడికి ఇచ్చామనుకోండి. శ్రీ మద్రమారమణ గోవిందో హరి భక్తజనులారా, ఆడవాళ్ళందరూ ఇంట్లో పనులు చేసుకొని చక్కగా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు సంతోషం నాయనలారా. నాయనలారా కాస్త హార్మోన్ శృతి చూసుకొని ఆయన, అమ్మా టిఫిన్ తిన్నాం కదమ్మా, గట్టిగా చప్పట్లు మాత్రం కొడుతూ ఉండండి, మధ్యలో మర్చిపోకండి. అమ్మా సావిత్రి మీరు కూర్చోండి అమ్మా, మధ్యలో లేవకూడదు అంటే లేచిన వాళ్ళు అలా అంటుంటారు. నాయన ప్రభాసు నువ్వు లేవకూడదు, అక్కడే కూర్చో అంటే లేపకుండా, అంటే మధ్యలో లేచి వెళ్ళిపోతున్న వాళ్ళు ఆయన అలా అంటుంటారు. అప్పుడు ఆయన పాడతాడు. ఆ ప్రకారముగా వర్షాలు రాక ప్రజలందరూ బాధపడుతుంటే, ఇంతలో వర్షాలు వచ్చాయి నాయనలారా. ఆ విధంగా ప్రజలు ఏ విధంగా పాడుకుంటున్నారయ్యా అంటే, ఎన్నాళ్ళ గురుతో అదే వాయించు గట్టిగా చప్పట్లో, ఎన్నాళ్ళ గురుతో చాన్ వాన ఎన్నాళ్ళని దాక్కుంటావే పై పైన, ఎన్నాళ్ళ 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 ఎన్నాళ్ళ. శ్రీ మద్రమారమణ గోవిందో హరి. అందరికీ బ్యాగులు ముట్టినాయా? ఇవన్నీ సరదాగా నవ్వకుండా. ఆడపిల్లల ఉసురు హాయిగా తీసేవు, ఏమి జన్మము నీది నరుడా. ఆడపిల్లల ఉసురు హాయిగా తీసేవు, ఏమి జన్మము నీది నరుడా, ఎంత నికృష్టుడవు నరుడా. పాముకేమో తలల విషము ఉంటుందిలే, పంటల్ని కాపాడి మేలు చేస్తుందిలే, నిలువెల్ల విషముతో శ్రీని కాటేసేవు, ఏమి జన్మము నీది నరుడా, ఎంత నికృష్టుడవు నరుడా. అలాగే పిల్లలు బయటికి వెళ్ళినాక తల్లులు పడే బాధ ఎలా ఉంటుంది? తెల్లారి బిడ్డలు పని మీద వెళితే ఇంటికొచ్చే వరకు ఎంత కలవరము. తెల్లారి బిడ్డలు పని మీద వెళితే ఇంటికొచ్చే వరకు ఎంత కలవరము. శ్రీకేమో పుట్టేవు, శ్రీని చెరబట్టేవు, స్వేచ్ఛలేని పక్షి పిల్లనే చేసేవు, మూర్ఖంగా మారేవు ప్రాణాలు తీసేవు, మూర్ఖంగా మారేవు ప్రాణాలు తీసేవు, నీ తల్లి నీ చెల్లి ఆడదని మరిచేవు, ఏమి జన్మము నీది నరుడా, ఎంత దౌర్భాగ్యుడవు నరుడా.
తల్లిదండ్రుల కంటి పాపలై మెలిగేరు, చదువు సంజలు నేర్చి అండగా నిలిచేరు, కష్టాల కోర్చేరు, కన్నీళ్లు దాచేరు, ఇల్లాలుగా మారి ఇల్లు నిలబెట్టేరు. స్త్రీకి గౌరవమేది ఈ అవనిలోనా, స్త్రీకి గౌరవమేది ఈ అవనిలోనా, స్త్రీ లేని లోకము చీకటైపోవును, స్త్రీ లేని లోకము చీకటైపోవును. Thank you అండి, thank you very much.
చిక్కినారండి నేటి జనము, ఆ కోరలను తరిమెయ్యడమే, ఆ కోరలను తరిమెయ్యడమే తక్షణము మన కర్తవ్యము, తక్షణమందరి కర్తవ్యం. ఎన్జీసీ విద్యార్థులము పిప్పరవాడలు చదివెదము, ఎన్జీసీ విద్యార్థులము. గాలి కలుషితం, నీరు కలుషితం, తినే ఆహారమంత కలుషితం. గాలి కలుషితం, నీరు కలుషితం, తినే ఆహారమంత కలుషితం. కలుషితమంతా భక్షణ చేసి, కలుషితమంతా భక్షణ చేసి జీవికి రక్షణ కరువాయే, జన జీవనానికే ముప్పాయే, జన జీవనానికే ముప్పాయే. ఎన్జీసీ విద్యార్థులము పిప్పరవాడలు చదివెదము, ఎన్జీసీ విద్యార్థులము. చెట్లను నరుకుట మానండి, అవి పెంచు ప్రయత్నం చేయండి. చెట్లను నరుకుట మానండి, అవి పెంచు ప్రయత్నం చేయండి. మనం నాటిన నేటి మొక్కలు, మనం నాటిన నేటి మొక్కలు భవితవ్యానికి వేగు చుక్కలు. భావి భారతికి ముసి ముసి నవ్వులు, భావి భారతికి ముసి ముసి నవ్వులు. ఎన్జీసీ విద్యార్థులము పిప్పరవాడలు చదివెదము, పరిసరాల పరిరక్షణలో.
పరిసరాల పరిరక్షణలో పాలు పంచుకొన కదిలాము, ప్రగతి పదాన్నే ఎంచాము, ప్రగతి పదాన్నే ఎంచాము, ప్రగతి పదాన్నే ఎంచాము. Thanks అండి.
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా శరణము కోరితినమ్మా భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. Thanks అడిగింది అనుకోండి, ఎలా ఉంటుంది మన పరిస్థితి? కుక్కనంటే తరిమేసి పరిగెత్తుండి ఇంటికి వెళ్ళిపోతుంది, మరి ఘోరంగా ఉంటుంది కదండి. మీకు బాగా తెలుసు అనుకుంటా మేడం గారు. చెప్పులు ప్రతి ఒక్కరిని కోరుకుంటాయి, కొత్త చెప్పులు కదండి. కొరికినప్పుడు ఎలా ఉంటుంది? నే తొలిసారిగా తొడిగేసి నా కొత్త చెప్పువే, నా కాళ్లకు ఇలా సరిపోయినా నా చెప్పువే, కాళ్ళనే కొరికప్పుకో నీవు తిప్పలే నాకిలా, అంతలా చేరువై ఎంతలా భారమై చెప్పవే చెప్పువే. మేడం ఇందాక పాట పాడతానన్నారు, మీరేనా? ఒకసారి రండి మా. ఈలోపు మీ అందరికి ఒక క్వశ్చన్. పాటని తెలుగు బాగా చెప్పిన వాళ్ళకి ఆ కెమెరా ఇచ్చేస్తా, బాగా చెప్పిన వాళ్ళకి ఈ కెమెరా ఇచ్చేస్తా. ఇది స్వచ్ఛమైన తెలుగు పాట, నేను ఇంగ్లీష్లో పాడతాను, ఆ పాట అంటే మీరు చెప్పాలి, ఓకేనా? అర్థమైందా? మళ్ళీ పాడినా? ఇది అందరికీ తెలిసిన తెలుగు పాట, ఇంగ్లీష్లో పాడాను, ఆ పాట అంటే మీరు చెప్తే చాలు, ఓకే? తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు చెప్పకపోతే చాలు నాకు. చెప్తారా మీరా? మళ్ళీ పాడు, చెప్పండి మీరు. అందుకే రమణమ్మ ఆ పాట నేను ఇంగ్లీష్లో పాడా. చియాక్ను మొక్కల చిల్బీ చోక్లా రమణం పై. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా అది. ఓకే, ఈ మేడం వచ్చారు, చక్కని గీతం పాడి వినిపిస్తారు మీకు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
నా పేరు కిరణ్ కుమారి. నేను సాహిత్య అభిమానిని, రైటర్ను, తెలుగు గజల్స్ రాస్తుంటాను. ప్రస్తుతము తెలుగు పండిట్గా పనిచేస్తున్నాను. ఈ సాహితీ సమారోహానికి నన్ను ఆహ్వానించినటువంటి వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, అయితే నేను రాసిన పాట కాకుండా మా గురువు గారు నారాయణ రెడ్డి గారు రాసిన ఒక మహిళా సంబంధించిన పాట పాడదాం అనుకుంటున్నాను. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, రాగంలో త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువ, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువ, సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది, రాధగా మధుర బాధగా ప్రణయ వీణను మీటినది, మొల్లగా కవితలల్లగా తేనె జల్లు కురిసినది, మొల్లగా కవితలల్లగా తేనె జల్లు కురిసినది, లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, తరుణి పెదవిన చిరునవ్వొలికిన కురియును ముత్యాల సిరులు, కలకంఠి కంట కన్నీరొలికిన తరగిపోవురా సిరులు, కన్న కడుపున చిచ్చురగిలన కరువుల పాలౌను దేశం, కన్న కడుపున చిచ్చురగిలన కరువుల పాలౌను దేశం, తల్లిని మించిన దైవం లేదని తరతరాల సందేశం, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా, తరగని పెన్నిది మగువా.
చూసారు ఎంత బాగా పాడారో ఆవిడ, బాగా పాడారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
దీనబాంధవ, నేను ఆల్ ఇండియా రేడియోలో FM రెయిన్బోలో ఆర్జేగా చేస్తాను. మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి ఒక చిన్న ప్రయత్నం మాత్రమే చేస్తాను. నవ్వుతారని అనుకుంటున్నాను. నవ్వాలనుకున్న వాళ్ళందరూ ఒకసారి చప్పట్లు గట్టిగా.
నవ్వు రాకపోతే కూడా గట్టిగా నవ్వండి, మొహమాటానికి ఆయన
అంటే నవ్వు రాకపోయినా అరుణక్క చెప్పినట్టుగా అయితే నవ్వద్దు దయచేసి. రైట్, నేను
బాగా చెప్తాడు కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే, thank you. ఇప్పుడు నేను చెప్పే జోక్ ఎవరికి సంబంధించింది మాత్రం కాదు, సరదాగా అందరం నవ్వుకోవడానికి మాత్రమే చెప్తాను. ఏంటంటే, ఆఫ్రికా అడవులకి షూటింగ్ కోసమని బాలకృష్ణ గారు, బాబు మోహన్ గారు, కృష్ణ గారు, నాగార్జున గారు అక్కడికి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత షూటింగ్ స్టార్ట్ కావడానికి కొంచెం టైం పడుతుంటే అందరూ అడవిలోకి వెళ్ళిపోయారు, దారి మర్చిపోయారు. అక్కడ దగ్గరలోనే ఫారెస్ట్ ఆఫీసర్గా నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయనకి వీళ్ళంతా పట్టుబడ్డారనమాట. పట్టుబడితే ఫస్ట్ ఫస్ట్ నాగేశ్వరరావు గారు అడుగుతున్నారనమాట, కబాట్ ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా అనగానే వెంటనే నాగార్జున గారు కొంచెం స్టైల్గా చెప్పారనమాట, హే షూటింగ్ కోసమని ఎక్కడి నుంచో వస్తే ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతారు, మీకేనా మెంట్లా అన్నాడు. అనగానే కబాట్ అందరూ అడవికి వెళ్ళి ఒక్కొక్కడు ఒక్కొక్క పండు తీసుకురండి, కబాన్ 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 అన్నారంట. అనగానే నాగార్జున గారు, కృష్ణ గారు, బాబుమోహన్ గారు, బాలకృష్ణ గారు అందరూ వెళ్ళిపోయారు. ముందుగా నాగార్జున గారే వచ్చారు. ఒక చిన్న పరికి పండు పట్టుకొని వచ్చారనమాట ఆయన. హే ఇదిగో పరికి పండు తీసుకో అన్నారనమాట. కబాట్ తెచ్చావు గారి బుక్లో పెట్టుకో. ఏమిటి అడవంతా తిరిగి తిరిగి తెస్తే ముక్కులో పెట్టుకోమంటున్నావు, నీకైనా మెంట్ల, పెట్టుకుంటావా చచ్చిపోతావా అనగానే ఈయనతో ఎందుకని చెప్పేసి నాగార్జున గారు పెట్టేసుకున్నారు. అయిపోగానే వెంటనే కృష్ణ గారు వచ్చారనమాట. అడవి అంతా తిరిగితే తిరిగితే నాకు రేగు పండు దొరికింది, ఇదిగోండి. కబాట్ బుక్లో పెట్టుకోండి. నన్ను కూడా ముక్కులోనే పెట్టుకుంటావా చచ్చిపోతావా అనగానే పాపం కృష్ణ గారు కూడా పెట్టేసుకున్నారు. ఆ వెంటనే బాబు మోహన్ గారు వచ్చారనమాట. అన్నా అన్నా బిచికి బిచికి అన్నా అన్నా అడవంతా తిరిగితే తిరిగితే నాకు ఈ మిరప పండు దొరికింది అన్నా. కబాట్ బుక్లో పెట్టుకోను అనగానే బాబు మోహన్ గారు కూడా దాన్ని పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని ఒకటే నవ్వుతున్నారనమాట. బాబు మోహన్ గారు నవ్వుతూ ఉంటే కృష్ణ గారి కోపం వచ్చిందనమాట. కృష్ణ గారి కోపం వచ్చేసి, బాబు మోహన్ గారు, నాగార్జున గారు చిన్న పరికి పండు, నేను రేగు పండు పెట్టుకున్నందుకే ముఖంతా మండి మండి చేస్తున్నాను, మీరు ఏకంగా మిరప పండే పెట్టుకున్నారు, మీకు మండట్లేదా అనగానే ఆయన చెప్పారు, అన్నా నువ్వు ఆ పండు నేను ఈ పండు పెట్టుకున్నందుకు నవ్వట్లేదా అన్నా, వెనక నుంచి బాలకృష్ణ గుమ్మడి పండు తీసుకొని వస్తున్నా అన్నా. Thank you.
ఉన్నది ఆ నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది, ఆ నీవు లేక వీణా జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసను లేవని అలుకలు పోయే. నీవు లేక వీణా కలలనైన నిన్ను కనుల చూదమన్నా, నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే. నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలుపులేవో మదిలో దాచి వేచినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి. కరుణను తరుణిని ఏలగరావా, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. Thank you.
చాలా బాగా పాడారండి, గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you madam.
మన ఈ కార్యక్రమానికి ఒక వ్యక్తి విశిష్టమైన
ఆలపించు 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 మహామంత్రమాలపించు, రాజశ్రీ ముఖత నిలిచి తల్లిలా తనులాలించు. ఆలకించు ఆలపించు మహామంత్రమాలపించు. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆలకించు ఆలపించు మహామంత్రమాలపించు. రాజర్షి ముఖత నిలిచి తల్లిలా తనులాలించు. వికసితాంతర్భావమే వెల్లువై తాను సాగు. వికసితాంతర్భావమే వెల్లువై తాను సాగు. విస్మయమే దీని ఫలితం విస్మరించు నొక్కో కర్మం. విస్మయమే దీని ఫలితం విస్మరించు నొక్కో కర్మం. ఆలకించు ఆలపించు మహామంత్రమాలపించు. మనిషి జన్మ ఎత్తినాక మంచినే పెంచుతుపో. మనిషి జన్మ ఎత్తినాక మంచినే పెంచుతుపో. హరితవనం మీ లోకం సరళత్వమే దీని నైజం. హరితవనం మీ లోకం సరళత్వమే దీని నైజం. ప్రతిపించు ఆలపించు మహామంత్రమాలపించు.
ప్రతి
హృదయం పూతోటైతే మంచి ఫలం కొదువ ఉండదు. ప్రతి హృదయం పూతోటైతే మంచి ఫలం కొదువ ఉండదు. తోటమాలిలా కాచి చెడును చేరనీయబోకు. తోటమాలిలా కాచి చెడును చేరనీయబోకు. నాలో ఒక చిన్ని కదలిక ఆధ్యాత్మిక మలల చుంబిక. నాలో ఒక చిన్ని కదలిక ఆధ్యాత్మిక మలల చుంబిక. సామూహిక జపమే ఇచ్చు తపము తాను చేరు విధము. సామూహిక జపమే ఇచ్చు తపము తాను చేరు విధము. ఆలకించు ఆలపించు మహామంత్రమాలపించు. రాజర్షి ముఖత నిలిచి తల్లిలా తనులాలించు.
ఆలపించు ఆలపించు మహామంత్రమాలపించు. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆలపించు ఆలపించు మహామంత్రమాలపించు.
గట్టిగా చెప్పండి.
అర్ధనారీశ్వరం. గురజాడ ఆవిడ మహా దొడ్డది అంటే ఇంగ్లీష్ వాడు బెటర్ ఆఫ్ అన్నాడు. ఆవిడ మొత్తం ప్రపంచంలో చూస్తే ప్రకృతికి ప్రతిరూపం. బ్రహ్మ జీవం పోస్తే ఆవిడికి జన్మనిస్తుంది, పాలిస్తుంది, పాలిస్తుంది, లాలిస్తుంది, ఒక మనిషిగా ఎదిగేలా చేస్తుంది. ప్రకృతిగా ఆవిడ మన చుట్టూనే ఉంటూ శాంతం ఆవిడ స్వరూపం. ఆవిడ ఆగ్రహిస్తే మాత్రం ఇదిగో ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రళయం. సో ఆమె లేకపోతే మన జీవితం శూన్యం. సో ఈరోజు ఆహుతులైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ రచయిత్రులకి, కవయిత్రులకి కూడా మేము APSACS తరఫున స్వాగతం పలుకుతూ ఈరోజు HIV AIDS గురించి అవగాహన సదస్సు, దాని పట్ల అవగాహన కల్పించి ఆ తర్వాత వీరి నుంచి మంచి కథలు, కథానికలు, తర్వాత కవితల్ని ఆహ్వానిస్తూ దాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావాలన్నటువంటి ఒక సదుద్దేశం.